మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు రమేష్ రెడ్డి గారికి, గౌరవ అధ్యక్షులు పన్నాల తిరుపతి అన్న, ఇక గత అధ్యక్షులు కేవీఆర్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ, ఒక్కటే మాట, పిలవగానే వచ్చి ఇంత ఎర్ర జెండలో ఎవరి కోసమో కాదు, నా కోసం నేను అనేటువంటి భావన కోసం ఇక్కడికి వచ్చినటువంటి రైతాంగం అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్తూ, మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చినటువంటి జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదాన్ని తీసుకొని ఈనాటి ఈ కార్యక్రమానికి పోలీస్ మిత్రులు సహకరించినందుకు వారికి కూడా నమస్కారం చెప్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ దయచేసి ఈ యొక్క సమస్య ఈనాటిది కాదు అన్న, 94, 95 ప్రాంతంలో బంగారంకు 6,000 రూపాయలు, పసుపుకు 5,000 రూపాయలు అన్న చరిత్ర తిరిగేయండి అన్న. ఒక్క 1000 రూపాయలు కలిపి తులం బంగారం కొన్నారన్న అప్పుడు 94, 95, వెనకటిది కాదన్న, అది 30 సంవత్సరాల క్రితం అన్న. ఇయ్యాల బంగారం 1,00,000 రూపాయలు పోయిందన్న, పసుపు 5,000 నుంచి 10,000 పలుకుతుందన్న. మరి ఎక్కడ పోయినామన్నా మనం? మనం ఆనాడు అదే వ్యవసాయం చేసినాం, ఈనాడు కూడా అదే వ్యవసాయం చేసినాం. మన దౌర్భాగ్యం మనది కాదన్నా. శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఎవరు అన్యత భావించకండి. దొంగ లంజా కొడుకులు అసలే మసలే ఈనాటి సమాజం లోపల వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం 10G అనే గుళికలు తీసుకొచ్చి మన నెత్తిన పోసి మనం పసుపుకు పోస్తే ఇయ్యాల ఎగుమతి అయితలేదన్న. అందరు చరిత్ర తిరిగేయండి అన్న. 94, 95 ప్రాంతం, 2000 తర్వాత 10G గుళికలు విపరీతంగా వాడుతున్నామన్నా. అప్పటి నుంచే మనకు పసుపు బయటకు ఎక్స్పోర్ట్ అయితలేదన్నా, రేటు పడిపోయింది. ఇది మన దౌర్భాగ్యం కాదన్నా. చెత్త నా కొడుకులు, లుచ్చ నా కొడుకులు వాళ్ళ స్వార్థాని కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ఫ్యాక్టరీలు నడపడం కోసం రైతాంగాన్ని అడ్డు పెట్టుకొని ఇయ్యాల మనలందరినీ నడి రోడ్డు మీద ఎక్కించడానికి కారణం కూడా ఆనాటి పాలకులే అన్న. నేటి పాలకులు కూడా ఇప్పటిదాకా అలాగే నడుస్తుందన్న, ఈనాటికి కూడా అలాగే నడుస్తుందన్న. మరి మనం ఎవరం అడుగుదామన్నా? రైతు కండువా వేసుకొని ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టు ఎమ్మెల్యే నిలబడమంటే ఎవరం సపోర్ట్ చేయరన్న. ఇవాళ నిజంగా సంతోషమన్నా, 2000 నుంచి ఇప్పటిదాకా వందల సార్లు రోడ్డెక్కినమన్నా చెరుకు బిల్లుల కోసం ఎన్నోసార్లు దెబ్బలు పడ్డాం, స్టేషన్లకైనాం. ఈనాటి మిత్రులు ముంగట ఉన్నారు, తిరుపతి రెడ్డి అన్నటువంటి ఒక 18 మంది, కరుణాకర్ వాళ్ళందరి మీద 18 మంది మీద కేసుల చుట్టూ తిరుగుతున్నామన్నా. ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారన్న. వాళ్ళ స్వార్థం కోసం కాదు అది, వాళ్ళ స్వార్థం కోసం పోటీ కోసం నిలబడడం చేయలేదన్న, రైతాంగం కోసం. మరి మనం ఎప్పుడమైతాం రైతాంగం? ఇవాళ పంజాబ్ ఏం జరిగిందన్న? పంజాబ్ లాగా మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? మరి మన వెనుక ఉండే నాయకుడు ఏ రాజకీయ నాయకుడు నడుపుతున్నాడా మరి? సరే, సపక్షం ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు అన్న సంఘీభావాన్ని తెలపడం రాలేకపోవడం మన దురదృష్టం కాదన్న, వాడి దౌర్భాగ్యం అన్న. మన రాజకీయాల దగ్గర జోలికి పోవడం లేదన్నా, నేను రాజకీయాలకు అతీతంగానే మాట్లాడుతున్నా. కానీ మన చుట్టే రాజకీయాలు వాళ్ళు చేస్తున్నారన్న, ఇది మనం గుర్తెరుగుతలేమన్నా. రాజకీయాలు మాట్లాడడం మన భావ్యం కాదనుకోవడం మన తప్పే, మన పొరపాటే. మనల్ని వాళ్ళ చుట్టూ తిప్పుకొని రాజకీయం చేస్తున్నారన్న. ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషం అన్న. ఎందుకంటే మేము గత 20 ఏళ్లలో చూడలేము, కానీ ఇలా చూసిర్రు. ఇలా పెద్ద మన నాయకుల పిలుపు మేరకు ఆర్డీఓ గారు వచ్చారు, కానీ మా దృష్ట్యా కలెక్టర్ గారు వస్తేనే సంతోషం అని మేము అనుకుంటున్నామన్న. కలెక్టర్ గారు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి, ఇందాక తమ్ముడు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటే ఏమైనా మారుతుందా?
జై జవాన్! రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! పసుపు రైతుల ఐక్యత! పసుపుకు 15,000 మద్దతు ధర వెంటనే! పసుపుకు 15,000 మద్దతు ధర వెంటనే! ఇక్కడికి వచ్చిన రైతాంగాలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మనం దశాబ్దాలుగా కొట్లాడుతూ ఉన్నాం. పసుపుకు బోర్డు కావాలనుకున్నాం, పసుపును కనీస మద్దతు ధర జాబితాలో చేర్చాలనుకున్నాం. ఆ పసుపుకు 15,000 మద్దతు ధర కావాలనుకున్నాం. మరి ఇక్కడ ఉన్న అన్నలు చెప్తున్నారు, మేము 15 ఏళ్ళ కింద నుంచి 15,000 అడుగుతున్నాం. మరి ఇప్పటికీ మనకి ఎంత రేట్లు పెరుగుతున్నాయి, మన మందు బత్తల రేట్లు ఎంత పెరుగుతున్నాయి, మన పసుపుల రేట్లు ఎంత పెరుగుతున్నాయి, మన కూలీల రేట్లు ఎంత పెరుగుతున్నాయి, మనకి ఇవాళ రేట్ ఎంత ఉంది? మనం 15 ఏళ్ల కింద 15,000 అడిగినాం, ఇప్పటికి కూడా మనకు 15,000 వస్తలేదు. మనం అడిగినట్టుగా మనం ఈరోజు మనం ఎన్నుకున్న నాయకులకి మనం పండించినటువంటి పసుపుకు రేటు రాకపోతే వాళ్ళకు బాధ కలుగుతుందో లేదో కానీ మనం పండించిన పసుపు కొమ్ములు ఏడుస్తున్నాయి. అక్కడ పసుపు కొమ్ములు కన్నీరు పెడుతున్నాయి. మమ్మల్ని పండించినటువంటి కర్షకులకి మేము మద్దతు ధర ఇవ్వలేకపోతున్నామని పసుపు కొమ్ములు ఏడుస్తున్నాయి. మార్కెట్ యార్డులలో పసుపు కొమ్ముల కుప్పలు ఏడుస్తున్నాయి. మా కర్షకులు మమ్మల్ని కష్టపడి పండిస్తే మాకు రేటు రాక వాళ్ళు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉందని. మరి ఈ రోజు నిన్నటికి నిన్న చూసుకుంటా ఉంటే నిజామాబాద్ మార్కెట్ లో మన పసుపుకు రేటు పెట్టుడు కాదు, మన పసుపును కొనడానికి కూడా వ్యాపారులు వస్తలేనటువంటి పరిస్థితి. మొన్ననే విన్నాం, మన పసుపు కొనే వ్యాపారులట ఎక్కడో ఢిల్లీకి వెళ్ళి సిండికేట్ అయ్యి, వాళ్ళు సిండికేట్ అయ్యి మన రేటును తీసుకున్నటువంటి పరిస్థితి అట. మరి వ్యాపారులేమో సిండికేట్ గా మారి మనల్ని ముంచుతా ఉంటే, మనం ఎన్నుకున్న నాయకులు మాత్రం మన కోసం సిండికేట్ కాలేరా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చేతులెత్తి వేడుకుంటున్నాం, మా రైతులకి 15,000 మద్దతు ధర కావాలి. మీరు కేంద్ర ప్రభుత్వం ఇస్తారా, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తారా, మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కొంటారా, మార్కెట్ కొనుగోలు కేంద్రాలతో కొంటారా? రైతాంగం తరఫున రెండు ప్రభుత్వాలకి చేతులెత్తి వేడుకుంటూ నమస్కరిస్తూ, మా పసుపుని 15,000కి తగ్గకుండా మా ప్రతి రైతుకి ప్రతి క్వింటాల్కి రేటు రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన రైతాంగానికి అందరికీ చేతులెత్తి వేడుకుంటూ జై జవాన్, జై జవాన్.